గం గణపతయే నమః. శంఖచక్రగదాధారి భగవాన్ శ్రీహరి, మేమంతా దేవదేవేశ్వరుడు శుద్ధరూపుడు పరమాత్మయగు విష్ణుదేవులు మీరేనన్న జ్ఞానాన్ని పొందియున్నాము. విష్ణు సహస్రనామాలను విని పరమానంద భరితమైనాము. విష్ణు ధ్యాన వర్ణనను విని ధన్యులము కాగోరుచున్నాము అన్నాడు కాలకంఠుడు. చెప్పసాగాడు ఖగవాహనుడు. జ్ఞానరూపుడు, అనంతుడు, సర్వవ్యాపి, ఆజన్ముడు, అవ్యయుడగు హరియే సర్వదుఃఖాలను హరిస్తాడు. ఆయన అవినాశి, సర్వత్రగామి, నిత్యుడు, అద్వితీయ బ్రహ్మ, సంపూర్ణ సంసారానికి మూల కారణం, సమస్త చరాచర జగత్పాలకుడైన పరమేశ్వరుడు. ఆయనే సంపూర్ణ జగత్తుకు ఆధారం. ఆయనే అయినా స్వయంగా నిరాధారుడు. పరమాత్మ ప్రాపంచిక ఆసక్తులను అతీతుడు, నిర్ముక్తుడు, ముక్తయోగులకు ధ్యేయమైనవాడు. మీరడిగిన ధ్యాన వర్ణను సూర్య పూజతో మొదలు పెడతాను. ఒకప్పుడు ఇది భృగు మహర్షికి బోధింపబడింది. ఓం కకోల్కాయ నమః. ఇది సూర్య భగవానుని మూలమంత్రం. సాధకునికి భోగాన్ని, మోక్షాన్ని ప్రసాదించే మంత్రమిది. సూర్యదేవుని ఇప్పుడు చెప్పబోయే మంత్రాలతో అంగన్యాసం చేసి ఆయనను పూజించాలి. ఓం కకోల్కాయ త్రిదశాయ నమః. ఓం విచిటట శిరసే నమః. ఓం జ్ఞాని నేటట శిఖాయై నమః. ఓం సహస్రరశ్మయే టట కవచాయ నమః. ఓం సర్వతేజోధి అపతయే టట అస్త్రాయ నమః. ఓం జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల టట నమః. సాధకుని యొక్క సర్వ పాపాలను నశింపజేసి ఈ సూర్యమంత్రాలను అగ్నిప్రాకార మంత్రాలని కూడా అంటారు. సూర్యుని ప్రసన్నం చేసుకోవటానికి సూర్య గాయత్రిని కూడా పఠించి పూజ చేయవచ్చును. ఆ మంత్రాలను జపించిన తరువాత సూర్య మరియు గాయత్రి మంత్రాలను సకలీకరణం చేయాలి. ఓం ఆదిత్యాయ విద్మహే విశ్వభావాయ ధీమహి తన్న సూర్య ప్రచోదయాత్. తరువాత సాధకుడు దిక్కుల్లో మూలల్లో వాటి అధిపతులను ఊహించుకొని వారికి ఈ మంత్రాలను చదువుతూ నమస్కరించాలి. ఓం ధర్మాత్మనే నమః తూర్పు వైపు నమస్కరించాలి. ఓం యమాయ నమః దక్షిణం వైపు నమస్కారం చేయాలి. ఓం దండనాయకాయ నమః పశ్చిమం వైపు నమస్కారం చేయాలి. ఓం దైవతాయ నమః ఉత్తరం వైపు నమస్కారం చేయాలి.
ఓం శ్యామపింగళాయ నమః ఈశాన్యం వైపు నమస్కారం చేయాలి. ఓం దీక్షితాయ నమః అగ్నికోణం వైపు నమస్కారం చేయాలి. ఓం వజ్రపాణయే నమః నైరుత్యం వైపు నమస్కారం చేయాలి. ఓం భూర్భువ స్వహ నమః వాయుకోణం వైపు నమస్కారం చేయాలి. మహేశ, ఆ తరువాత సాధకుడు చంద్రాది గ్రహాలను కూడా తూర్పు దిక్కుతో మొదలుపెట్టి క్రమంగా ఈశాన్యం దాకా తిరుగుతూ ఈ క్రింది మంత్రాలు చదువుతూ నమస్కార సహితంగా పూజించాలి. ఓం చంద్రాయ నక్షత్రాధిపతయే నమః. ఓం అంగారకాయ క్షితిసుతాయ నమః. ఓం బుధాయ సోమసుతాయ నమః. ఓం వాగీశ్వరాయ సర్వవిద్యాధిపతయే నమః. ఓం శుక్రాయ మహర్షయే భృగుసుతాయ నమః. ఓం శనైశ్చరాయ సూర్యాత్మజాయ నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. అనంతరం ఇప్పుడు చెప్పబోయే మంత్రాలతో సూర్యదేవుని పూజించి అర్ఘ్యాది ప్రదానానికై ఆవాహన చేయాలి. ఓం అనూరుకాయ నమః. ఓం ప్రమథనాదాయ నమః. ఓం బుధాయ నమః. ఓం భగవన్న పరిమిత మయూకమాలిన్ సకల జగత్పతే సప్తాస్వవాహన చతుర్భుజ పరమసిద్ధిప్రద విస్ఫులింగ పింగళ తత్ ఏహ్యేహి ఇదమర్ఘ్యం మమ శిరసి గతం గృహ్ణ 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 తేజోగ్రరూపం అనగ్నజ్వల జ్వల ఠట నమః. ఆవాహన తర్వాత ఓం నమో భగవతే ఆదిత్యాయ సహస్రకిరణాయ గచ్చ సుఖం పునరాగమనాయ అనే మంత్రాలతో విసర్జనం చేయాలి. హరి ఇంకా ఇలా చెప్పాడు. రుద్రదేవ, సూర్య పూజన విధానాన్ని ఒకప్పుడు కుబేరునికి చెప్పాను, ఇప్పుడు మీకు వినిపిస్తున్నాను. సూర్యుని పూజించటానికి ముందు సాధకుడు ఏకాగ్రచిత్తుడై ఒక పవిత్ర స్థానంలో కర్ణికాయుక్తమైన అష్టదళ కమలాన్ని నిర్మించాలి. అప్పుడు సూర్యదేవుని ఆవాహనం చేయాలి. తరువాత భూమిపై నిర్మితమైన కమల దళాల మధ్యలో ఖగోల్క భగవానుడైన సూర్యయంత్రాన్ని ఆయన పరికరాలతో సహా స్థాపించి స్నానం చేయించాలి. ఆ తరువాత ఆగ్నేయంలో సాధకుని ఇష్టదైవ హృదయాన్ని స్థాపించాలి. ఈశాన్యంలో శిరస్సుని, నైరుత్యంలో శిఖని విన్యాసం చేయాలి, అంటే పెట్టాలి. మరలా ఏకాగ్రచిత్తంతో తూర్పు వైపు ధర్మాన్ని, వాయువ్యంలో నేత్రాలను, పశ్చిమ దిశలో తన ఇష్టదైవం యొక్క అస్త్రాలను ఉంచాలి. మరలా ఈశాన్యంలో చంద్రుని, తూర్పున మంగళుని, ఆగ్నేయంలో బుధుని, దక్షిణ దిశలో బృహస్పతిని, నైరుతిలో శుక్రుని, పటమటి దిశలో శనిని, వాయువ్యంలో కేతువుని, ఉత్తర దిక్కులో రాహువుని స్థాపించి పూజించాలి.
ద్వాదశాదిత్యులను అనగా భగ, సూర్య, అర్యమ, మిత్ర, వరుణ, సవిత, ధాత, వివస్వాన్, త్వష్ట, పూష, ఇంద్ర, విష్ణు అను సూర్యుని పన్నెండు రూపాలను రెండవ వరుసలో పెట్టి పూజించాలి. తరువాత పూర్వాది దిశలలో నున్న ఇంద్రాదులను అర్చించి జయ, విజయ, జయంతి, అపరాజిత అను శక్తులను, వాసుకి, శేషాది నాగులను కూడా పూజించాలి. ఇది సూర్య పూజా విధానం.